కొంతమందికి చిన్న చిన్న కష్టాలకే కుంగిపోతుంటారు, అయ్యో ఎట్లా, అయ్యో ఎట్లా. కానీ మీరు జబర్దస్త్లో ఉన్నా కూడా మీ హెల్త్ మీద మీరే పంచులు వేసుకొని, మీ హెల్త్ మీద మీరే మిమ్మల్ని మీరే మాటల పరంగా హర్ట్ చేసుకొని అందరినీ నవ్విస్తూ ఉంటారు. అంటే అది అసలు మీకు ఒక హెల్త్ ఇష్యూ ఉన్నదన్న విషయం కూడా మీరు పెద్ద మైండ్లో పెట్టుకున్నట్టు అనిపించదు స్టేజ్ మీద మిమ్మల్ని చూస్తే. సో అంత ధైర్యంగా ఉంటారు. ఎంతోమంది మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. సో ఆ విషయంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు.
బేసిక్ ఇది ఏంటంటేనమ్మా, ఇది అందరికీ వర్కౌట్ అవ్వదు. అంటే నేను కూడా వేరే వేరే ప్రొఫెషన్లో ఉంటే నేను కొంచెం డిప్రెషన్కి వెళ్ళేవాడినేమో. నా చుట్టూ ఉన్నదంతా పాజిటివ్ వైబ్స్ అండ్ ఇంకోటి నా ప్రాబ్లం గుర్తించారు వాళ్ళు. అంటే ఇప్పుడు మనం పంచలేస్తారు కానీ సింపతి చూపించారు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకు ఏ మనిషి మీద ఎప్పుడు సింపతి చూపించారో అప్పుడు ఆటోమేటిక్గా పోటీ పడి చేస్తాడు ఏదైనా సరే. నీకు అయ్యో పాపం నీకు ఇదంటే కదా అదంటే కదా అంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇప్పుడు నా చుట్టుపక్కల నా అందరూ నా భార్య నన్ను ఒక పేషెంట్లా చూడదు. ఫస్ట్ నాతో ఉన్న నా కొలీగ్స్ ఎవరు నన్ను అలా చూడరు.
అవును,
అది కొంచెం పాజిటివ్. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం దీంట్లో వీళ్ళందరూ కామెడీస్ కాబట్టి ఇంకా ఇంకా ఎనర్జీ వస్తుంది అండ్ మనకి ఆ ప్రాబ్లం ఎప్పుడు గుర్తురాదు.
ఎనర్జీ ఉంటుంది,
ఇదంతా ఇది నా గొప్పతనం కాదు, నా చుట్టుపక్కల వీళ్ళందరిది దాని గొప్పతనం అంతే.
అట్మాస్ఫియర్.
ఈ ప్లేస్లో నేనే కాదు, ఎవరున్నా ఇంతకన్నా ఇంకా ఉన్నతంగా ఉంటారు, నాకన్నా ఇంకా గొప్పగా ఉంటారు. బట్ నేనే కొంచెం అప్పుడప్పుడన్నా చిన్న చిన్న అవుతాను తప్ప అదేంటి పిల్లలు ఇది అని వేరే ఎవరున్నా కూడా ఇంకా హ్యాపీగా ఉంటారు. అది ఇది నా గొప్పతనం కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ.
అంటే ఒక మనిషి నవ్వుకుంటూ ఉంటే ఆ మనిషి జీవితం ఎన్ని రోజులైనా హ్యాపీ ఉండగలుగుతాడు. జస్ట్ మనిషి దగ్గర నుంచి మనకు కావాల్సింది పాజిటివ్ వైబ్రేషన్. నవ్వుకుంటున్నారు అంటే చాలు హ్యాపీగా లీడ్ చేయొచ్చు, ఎటువంటి దాన్నైనా నవ్వుతోనే అది చేయొచ్చు అని అనుకుంటారు. కానీ అట్లాంటి కొన్ని వేల మందిని, కోట్ల మందిని మీరు ఆ స్టేజ్ మీద ఉండి నవ్విస్తున్నారు. అది నిజంగా దేవుడు మీకు ఇచ్చిన గొప్ప గొప్ప కళ అది, ఒక మనిషి నవ్వియాలంటే. కానీ ఎందుకు నన్ను నవ్వించలేకపోయింది ఇప్పుడు దాకా? సారీ అన్న, ఏదో పని చేయాలని.
నువ్వే పెద్ద కామెడీని కదమ్మా. వాస్తవంగా నాకు ఒకటి గుర్తొచ్చిందమ్మా, నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ థియేటర్లో ఎవరు రానివ్వరు, డాక్టర్ ఇద్దరు నర్సులు ఉన్నారు అంటే సీనియర్స్ వాళ్ళు. నాకు కొంచెం బీపీ 200 ఎంత ఉంది.
అమ్మో,
ఒక డాక్టర్ అయితే భయంకరంగా టెన్షన్ పడుతున్నాడు, తగ్గాలి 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 తగ్గాలి, ఏంటి నువ్వు ఏం ఆలోచిస్తున్నావు ఏం ఆలోచిస్తున్నావు?
టెన్షన్ పడిపోతుంటారు, ఆయనకు బీపీ వచ్చి ఉంటుంది.
సార్ నా బీపీ కొంచెం పక్కన పెట్టండి, మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి, మీ బీపీ చెక్ చేసుకోండి. ఆయన 160 ఉంది బీపీ. అంటే నన్ను తగ్గించాలి, నన్ను ఇచ్చేయాలని ఆయన అంత కష్టపడి చెప్తున్నాను. ఆయనకి thanks doctor Nageswara Reddy గారు, మీకు స్పెషల్ thanks. And అలాగే నవీన్ రెడ్డి గారు, అలాగే సూర్యప్రకాష్ గారు, చాలా thanks అండి, నా పట్ల చాలా కేర్ తీసుకున్నారు మీరు.
అన్న, ఎప్పుడన్నా వినాయకుడి దగ్గర చందాలు వసూలు చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదమ్మా. ఎందుకు? ఏ తల్లి,
Sorry, joke of the part.
నేనే బేసిక్గా
అంటే మీరు నేమ్స్ చదువుతుంటే వినాయకుడు చందాలు చదివినాయి
లేదు అయ్యో, నేను ఇంకా చెప్తే మొత్తం ఇంటర్వ్యూలో నీకు సరిపోదు, అన్ని పేర్లు ఉన్నాయి నాకు.
నేమ్సే.
కానీ నాకేంటంటే ఈ కొంచెం ఈ మెమొరీ కొంచెం తగ్గింది ఈ మధ్యలో, ఈ మెడిసిన్ వల్ల దీనివల్ల తెలియదు కానీ గుర్తుండట్లేదు కొంచెం.
ఓకే.
లేకపోతే మొత్తం అన్ని పేర్లు చెప్పేస్తాను నేను. నాకు చాలా మెమొరీ ఎక్కువ అమ్మా. ఈ మధ్యలో ఏంటంటే కొంచెం ఈ టైంలో టక్మని గుర్తురావు వాళ్ళ పేర్లు. తర్వాత కార్లో వెళ్తాం కదా, అప్పుడు గుర్తొస్తాయి, అరే వీళ్ళ పేరు చెప్పలేదేంటి పాపం ఫీల్ అవుతారు, అయ్యో వీళ్ళ పేరు చెప్పలేదు, అరే ఈయన చేశారు ఈయన పేరు అలా అలా గుర్తొస్తాయి.
అవును, అప్పుడు అందరికీ గుర్తుకొస్తూ ఉంటాయి.
బట్ ఎవరైనా కొంచెం మర్చిపోయి ఉంటే సారీ, బట్ ఏమనుకోవద్దు.
మీరు మీ మీ డే టైంలో, మీ వన్ డే లైఫ్లో ఇష్టంగా తినాలి అనుకుంటే ఏ ఫుడ్ తింటారు?
మా వైఫ్ ఏం చేసినా తినేస్తాను హ్యాపీగా.
నన్ను అడగండి అన్నమాట.
మీరు చెప్పండి.
రాకేష్ గారు బ్రెయిన్ బాగా తింటారు,
అందరూ లేడీస్ అంతేనమ్మా, అలాగే బ్రెయిను, హార్టు.
చాలా ఇష్టం నాకు. చాలా చాలా ఇష్టమైన ఫుడ్ నాకు అది, నా ఫిట్నెస్కి. అంటే మీరు యాక్చువల్ మీరు అది అంటారు అనుకున్నా, ఎందుకంటే మీ దగ్గర నుంచి నేను ఆ పంచ్ ఎక్స్పెక్ట్ చేసిన.
ఎవరు నేను? నేను జెన్యున్ చెప్తున్నాను, ఎందుకంటే నిజంగా ఇప్పుడు అలా చెప్పలేదు అనుకో, ఇప్పుడు ఇలా చెప్పాను అనుకో, మా ఇంటికి వెళ్తే మంచి ఫుడ్ ఉంటుంది, ఇలా చెప్పలేదు అనుకో, ఇది చూస్తుంది అనుకో, తర్వాత ఫర్దర్గా నెక్స్ట్ నుంచి ఇది చెప్పదు, మా వైఫ్ ఇది, మా వైఫ్ తోపు, మా ఎప్పుడు ఇది చెప్పాలి మా భార్యలకి.
మాకు జెన్యున్ వద్దన్న, అట్లా అదొక సేఫ్ జోన్ ఉండిపోతుంది.